ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో అందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మన కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాము. ఆ సందేశం ఏమనగా, తప్పు చేయబోతున్నావు తల్లి, అదేమిటో తెలుసుకోకపోతే నష్టపోతావు. నేను చెప్పేది నిర్లక్ష్యం చేయకుండా విను తల్లి అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి. బిడ్డ, నీవు ఎంత మంచి మనసు గలదానివి, అలాంటి ఆదర్శంగా ఉండేలా నీ జీవితాన్ని నీవు గొప్పగా తీర్చిదిద్దుకోగలుగుతున్నావు బిడ్డ. కానీ కొన్ని వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో నీ ఆరోగ్యాన్ని రోజు రోజుకి ఎంతో పాడు చేసుకుంటూ వస్తున్నావు. సమయాన్ని కూడా వృధా చేస్తున్నావు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకో బిడ్డ. నీవు చేస్తున్న పని సమయానికి చెయ్యి. అది అత్యంత లాభాన్ని పొంది రాసిపెట్టి ఉంది కాబట్టి కాలాన్ని అస్సలు వృధా చేయవద్దు. ఈ ఒక్క తప్పు మాత్రం ఎన్నటికీ చేయవద్దు బిడ్డ. నీవు ఎలా అయినా సరే విజయం పొందాలనుకుంటున్నావు కాబట్టి నీకు ఇంతగా చెబుతున్నాను, సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోమని. నిన్ను ఎవరైతే విమర్శించారో, ఎవరైతే అవమానించారో వారికి నువ్వు తప్పకుండా సమాధానం చెప్పే తీరాలి బిడ్డ. ఇదంతా జరిగి తీరాలి అంటే నీవు ఓపికగా ఉండటం చాలా అవసరం. కాబట్టి నీలో పడుతున్నటువంటి బాధలన్నీ కూడా పక్కన పెట్టి ఇదంతా కేవలం నా లీలే అని తెలుసుకో బిడ్డ. నీ భారం మొత్తం నాపై ఉంచావు కదా, నిన్ను ఒడ్డుకు చేర్చే బాధ్యత కూడా నాపై ఉంది. నువ్వు నమ్మకంతో ఉంటే చాలని ఎన్నోసార్లు చెబుతూ వచ్చాను. తర్వాత జరిగేటువంటి కథను మొత్తం నేనే నడిపిస్తాను. నీవు అనుకున్నది ఆలస్యమైందని బాధ నీలో కలగడం సహజమే, అది నేను కాదనటం లేదు. దానివల్ల నీకు ఒక మంచి లాభం కలిగే యోగం ఉంది బిడ్డ. అలా నీ జీవితంలో ఒక్కొక్కటి మంచి లాభాలు చేరేలా చేస్తాను. ఒకటి చెప్పనా బిడ్డ, నీ కుటుంబ పోషణకి మాత్రం ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా లోటు రానివ్వను. అన్నీ చూసుకునే బాధ్యత నాది బిడ్డ. నీవు ఎప్పుడు కూడా రాచరికం కానీ బ్రతకాలనుకోవడం మానవ సహజమైన కోరిక. అందుకు కేవలం అనుకుంటే సరిపోదు కదా, అందుకు చాలా శ్రమ చేయడం వంటి అవసరం ఉంది. అలాగే దానికోసం నువ్వు ఎన్నో మంచి మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. కానీ ఇలా నిరాశగా లేనిపోని చెడు ఆలోచనలతో మనసు పాడు చేసుకోవడమే కాక నీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకోవడం మంచిది కాదు బిడ్డ. ఏదైనా ఒక పని చేస్తేనే కదా అందులో విజయం వస్తుందా లేదా అని తెలుస్తుంది. ఒకవేళ విజయం వస్తే నీకు సంతోషం కలుగుతుంది. మరలా మరలా జీవితంలో తప్పులు చేయకుండా ఉంటావు. కాబట్టి అపజయం ఎదురైనా నువ్వు ఓడిపోయినట్టు కాదు బిడ్డ.
దానివల్ల నువ్వు ముందు ముందు రోజుల్లో మంచి విజయాన్ని సాధిస్తావని అర్థం. కాబట్టి రాబోయేటటువంటి విజయముల కోసం గొప్పగా ఉండాలని కలలు కంటే సరిపోదు. ముందు ముందు ఎదుర్కొనే చిన్న చిన్న అవాంతరాలు కూడా నీవు మొండిగా ఎదుర్కోవాలి. కొన్ని సహజమైనటువంటి బాధల్ని నువ్వు తప్పకుండా ఎదుర్కోవాలి. కొన్ని గుణపాఠాలు నేర్చుకోవాలి. అలాగే ఎంతోమంది విమర్శకులు, అవమానాలు ఇవన్నీ ఓపికగా భరించాలి బిడ్డ. అలా నీవు ఓపికగా భరించిన నా కొద్దీ జీవితంలో ఎన్నో అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే, ఎంతమంది నిన్ను విమర్శించినా సరే, పొగిడినా సరే, వీటన్నిటికీ సమానమైనటువంటి భావనతోనే ఉండు. ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. నీ సాయిని అర్థం చేసుకోవడం కానీ నేను చెప్పేటటువంటి మాటలు నీకు అర్థం అవ్వాలంటే నీ మనసు కాస్త కష్టంగా ఉండవచ్చు. కానీ నేను మాత్రం అన్నీ నీకు చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ బాబా మనసు ఏమిటో అది నీకు మాత్రమే తెలుసు బిడ్డ. ఏదైనా కానీ ఒక పని చేసే ముందు దానివల్ల ఎన్నో నష్టాలు కష్టాలు ఉంటాయి. అవన్నీ కూడా ఆలోచించుకొని మరీ నీకు జీవితం ఇవ్వాలి అనుకుంటాను. కానీ రాబోయే రోజుల్లో కష్టాలు ఎదుర్కొనేటువంటి జీవితాన్ని అస్సలు ఇవ్వను బిడ్డ. కాస్త ముందు రోజుల్లో కష్టం అనిపించేలా ఉన్నా అది మాత్రం కేవలం కొన్ని కర్మ ఫలితాల వల్ల అనుభవించాల్సి ఉంది. కానీ జీవితంలో మంచి ఆనందకరమైనటువంటి రోజులు బాబా నీకు ఇస్తాడమ్మా. ఈ బాబా వంటి గొప్ప పెనిధి నీకు దొరికాడు. నువ్వు వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో జీవితాన్ని గడుపుతున్నావు. అపనమ్మకంతో ప్రతిరోజు ప్రారంభిస్తున్నావు. నీ మనసులో ఎవరి గురించి ఆలోచించవద్దు, దేని గురించి ఆలోచించవద్దు. నీకు నీవుగా విజయం సాధించాలని ఒక నీ మనసులో ఒక లక్ష్యం పెట్టుకున్నావు కాబట్టి శ్రద్ధ వహించాలి. దానికోసమే ప్రతి నిత్యం ఆలోచిస్తూ ఉండాలి. ఎన్ని కష్టాలు ఎదురైనా ఓపికతో నవ్వుతూ స్వీకరించు బిడ్డ. నీకు రావాలని ఉన్నా లేదా నీకు చెందాలని ఉన్నా అది ఎక్కడికి పోదు బిడ్డ. తప్పకుండా నీ వద్దకు వచ్చేలా నేను చేస్తాను. ఏదైనా సరే ప్రేమతో సాధించు. వద్దు అనుకుంటే మాత్రం అసలు నీ జీవితంలో దాని జోలికే వెళ్ళవద్దు. దాని జోలికి వెళ్ళకుండా, దాని గురించి ఎలాంటి ఆలోచన చేయకుండా వేరే ఏదైనా కానీ నీ మనసు మళ్ళించేటువంటి ప్రయత్నం చెయ్యి. అంతేకాని రెండు పడవల మీద కాలు వేయవద్దు. ఏదైనా ఒకదాని గురించి ఆలోచించు. చిరునవ్వుతోనే పక్కకు తప్పుకోవడం చాలా మంచిది. నువ్వు వద్దు అన్న దాని గురించి పూర్తిగా మర్చిపోవడం చాలా మంచిది. నీకు కావాలి అనుకుంటే తప్పకుండా దాని గురించి ఎంత దూరమైనా వెళ్ళు తల్లి. దానికోసం ఎంత పోరాటమైనా చెయ్యి. మంచి కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉండు. అవి వస్తువైనా బంధమైనా నీవు చేయాల్సిన పని మీద దృష్టి సారించు. ఎందుకు పనికిరాని వాళ్ళని ఎవరైతే నిన్ను కించపరిచారో వారు అందరికీ నువ్వు ఏంటో తెలియపరచు. నీ వ్యక్తిత్వాన్ని నువ్వే దెబ్బ తీసుకునేలా నీకు నువ్వే ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే మాత్రం వారందరి ముందు కూడా.
దుఃఖంతో ఉంటే మాత్రం నీకు నువ్వే నీ చేతులారా అవకాశాన్ని ఇచ్చినట్లుగా అవుతావు బిడ్డ. నీ పనిని మొదటిగా నీవు భావించు. జీవితాంతం కూడా సంతోషంగా ఉంటుంది. అంతేకాని నీకు పని బాధ్యత లేకపోతే నీవు అందరి ముందు నీ జీవితం బానిసత్వంగా మారుతుంది. నిన్ను ఎవరైతే ఎగతాళి చేశారో అప్పులు చేసి మరీ గొప్పగా ఆనందంగా బ్రతుకుతూ నీ ముందు కాస్త భీకరంగా ఏదో పెద్దగా సాధించామన్నట్టుగా నిన్ను ఎగతాళి చేస్తూ చిరునవ్వులు చిందిస్తూ ఉండవచ్చు. నీవు గంజి తాగైనా సరే ప్రస్తుతం గౌరవంగా బ్రతుకుతున్నావు కదా, అది చాలా మేలు. అలాగే తప్పు చేసి కొందరి ముందు తలదించుకుని బ్రతకడం కన్నా నీతిగా నలుగురికి ఆదర్శప్రాయంగా బ్రతుకుతున్నావు. అది నిజంగా గొప్ప విషయం బిడ్డ. నీ అవసరం ఉన్నంత వరకు నీ చుట్టూ మంచి పొగడ్తలతో పొగిడేస్తారు. వాళ్ళ అవసరం తీరాక చూసావా చేసినటువంటి మంచి మర్చిపోయి నిన్ను కించపరుస్తూ ఆనందిస్తున్న వారందరికీ కూడా వారందరినీ చూస్తే నాకు చాలా నవ్వొస్తుంది బిడ్డ. ఎందుకంటే రాబోయే రోజుల్లో వాళ్ళకి కాలం అనేది గొప్ప గుణపాఠం చెప్పబోతుంది. అసలు నువ్వు మాత్రం సహించనే సహించవద్దు. అలాగే ధర్మం అనేది ఎవరైతే నిజాయితీగా ఉంటారో వారి పక్షానే ఉంటుంది. జీవితాంతం వారికి మర్చిపోయినంత గుణపాఠం వారికి నేర్పిస్తుంది. ఇక వారి గురించి అస్సలు బాధపడద్దు బిడ్డ. నువ్వు ఇప్పుడు పేదరికంలోనే ఉండవచ్చు, నీకు తోడుగా ఎవరు లేరని పొంగిపోతూ ఉండవచ్చు. అలాగని నువ్వు ఎప్పుడూ ఉంటావని అర్థం కాదు. త్వరలో నువ్వు కన్న కలలన్నీ తీరుతాయి అని బాబాగారు ఈ చక్కటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ చక్కటి సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.